ఆవిడంటది, నువ్వు తిన్నావా, నువ్వు తినటానికి వచ్చావా అని చెప్పేసి. అక్కడ ఏముందో నేను చూస్తున్నాను, అక్కడ ఎట్టి శాపం ఉందో నేను చూస్తున్నాను, ఎట్టి పాపం ఉందో నేను చూస్తున్నాను, ఎంత భయంకరమైన స్థితిలో ఆ కుటుంబము లో లోతులో దిగబడిపోయిందో నేను చూస్తున్నాను. ఆ కుటుంబము మరణ తాండము, మరణ వాసన. అక్కడ నేను నిలబడ్డాను, భయంకరంగా మరణ మరణ వాసన. నెల రోజులు కూడా వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేదు. నేను ఆ పిల్లగాడు మా బాబు అక్కడ తింటున్నాడు, నేను దాన్ని దాని దగ్గరికి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఆ స్మెల్ ఇంకా నాకు పోలేదు. ఆవిడంటది, నువ్వు తిన్నావా అని అంటది. అమ్మా నాకెందుకు దేవుని ఆత్మ మీలో లేకపోయింది, గుర్తించకపోయారు. నాకు నీకు ఉన్న తేడా అదే. హల్లెలూయా. నువ్వు పోతావు, పది అబద్ధాలు ఆడతావు, నువ్వు పోతావు, పది ఇండ్లు తిరుగుతావు, నీ నమస్కారం కూడా నాకు అవసరం లేదు. ఎలీషా గారు అందుకే లోపలుండి బయటికి రాలేదు. శాపముతో పాపముతో అన్యాయమైన దేశాలను కూలగొట్టి రాజు అయిన వాడికి నేను నమస్కరించటం ఏంటి? అతను బయటికి రాలేదు. దేవునామానికి స్తోత్రం. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇంకా నువ్వు అర్థములో నిలబడకపోతే, ఇంకా నువ్వు ఆలోచనలు నిలబడకపోతే, నువ్వు ప్రార్థన చేయకపోతే ఒక్కళ్ళొక్కళ్ళు మిగులుతారే మన కుటుంబాలల్లా. వాళ్ళని నువ్వుండంగా నీకాడ లేదు సమాధానము, నీ దగ్గర లేదు జవాబు, నీ ప్రార్థన దేవుడు వినటం లేదు. దేవుడు వినాలంటే ఫస్ట్ నువ్వు ఆశించక, పాపమును ఆశించక, శాపమును ఆశించక, అక్రమైన దాన్ని ఆశించక నీలో నుంచి నైవేద్యము బయటికి వెళ్ళాలి. హల్లెలూయా. నీలో నుంచి నైవేద్యములు బయటికి వెళ్ళాలి. నీ కుటుంబంలోంచి రడబేరి మోగుతుందా? నైవేద్యమనే రడబేరి మోగుతుందా? భక్తి అనే నడబేరి మోగుతుందా? స్తోత్ర హోమములు పైకి లేస్తున్నాయా? కూట నడవేరి రణబేరి మోగుతుందా? దేవుని యొక్క సన్నిధిని నువ్వు కదిలిస్తున్నావా? లేదు, ఆరిపోయింది. హల్లెలూయా. దేవునికి స్తోత్ర. నువ్వు ఎట్టి స్థితిలో నువ్వు నిలబడ్డావో నీకు తెలియదు, కానీ ఎక్కడ చూస్తున్న ఏలీయా లాంటి భక్తులకు కనపడుతూ ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
ఏ స్థితిలో నువ్వు నిలబడి ఉంటున్నావు? ఏ స్థితిలో శాపం వస్తుంది? ఒక తమ్ముడు ఇంటికాడికి నేను వెళ్ళినప్పుడు నేను సాక్ష్యము ఫస్ట్ నాతో పంచుకుంటుంటే పరిశుద్ధాత్మ పొందుకు మాట్లాడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఈయన తిరుగుబాటు, ఈయన అహంకారము సమస్తమును ఆయననిలాగా చేసింది. నేను బాగా ఇంటికి వచ్చి బాగా ఏడిచి ఉన్నాను. ప్రభువా, ఒకళ్ళు చేసే శాపము, ఒకళ్ళు చేసే పాపము ఎవరిని ఏలుబడి చేస్తుంది? తన భార్యని ఏడిపిస్తుంది, తన పిల్లల్ని ఏడిపిస్తుంది, తన తల్లిదండ్రిని ఏడిపిస్తుంది. హల్లెలూయా. నువ్వు ఉండగా ఆ శాపమును తొలగించుకున్నవాడుగా ఉండు. నువ్వు ఉండగా ఆ ఇంట్లో సునాది దేవుని యొక్క ధూపము లేసేవానిగా లేపి లేపేవానిగా ఉండు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ ఒక్క గేయాజికున్న తలంపు మనలో ఉండకుండా పోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏ ఈ యొక్క నయమానుకున్న గర్వం మనలో ఉండకూడదు. హల్లెలూయా. ఏమండి, నయమాను నన్ను స్వస్థపరిచే ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు నయమాను దిగాలి, రథం దిగాలి, ప్రైజ్ లార్డ్ చెప్పాలి, వందనాలు చెల్లించాలి. దైవ సేవకుని దగ్గరికి వెళ్తున్నావు నువ్వు, నీ కాడ భయంకరమైన కుష్ఠరోగం ఉంది, భయంకరమైన వ్యాధి కలిగి ఉంది, శాపగ్రస్తులమై ఉన్న సంగతి నీకు తెలుసు. కానీ ఏమి పెట్టుకున్నావు లోపల? నేను రాజును, నేను ఐశ్వర్యవంతును. అంటే నీ ఆలోచన ఏంటి? నయమాన్ ఆలోచన ఏంటండి? అంటే నువ్వు రాజువు, నువ్వు డబ్బు కల్లోడివి, నువ్వు బంగారం వెండి ఐశ్వర్యం అంతా బాగుంది నీ దగ్గర, అంటే నీ ఎదుటున్న ఎలీషా గారికి ఏమి లేదన్నట్ట. ఆ మూర్ఖ స్వభావం నుంచి బయటికి రావాలి, ఆ దుర్ఘటన నుంచి బయటికి రావాలి. దుర్ఘటన, దుర్ఘటన, దుర్ఘటన అంటే ఏంటి? నీ ఇంట్లో సమాధానము లేని ఘటన దుర్ఘటన. నీ ఇంట్లో అల్లరికి కారణమైన ఘటన దుర్ఘటన. నీ ఇంట్లో భయంకరమైన శాపనార్థమైన శాపంగా మన పిల్లలు నిలబడటం దుర్ఘటన. మరణంధకారం ఆవరించడం దుర్ఘటన. నీ నోట్లో నుంచి భయంకరమైన బూతులు మాట్లాడటం కూడా అది కూడా ఒక దుర్ఘటన. హల్లెలూయా. దేవునికి స్తోత్ర. ఆ యొక్క నయమాన్ పెట్టుకొని అదంతా పెట్టుకొని ఆ యొక్క ఆ యొక్క కచ్చడం బండి రథము దిగలేదండి. నువ్వు రా, నన్ను తాకుదురా, నువ్వు రా, అలాంటి దేవుడు కాదండి. నీ గర్వము తొలగిపోవాలి, నీ అహంకారము తొలగిపోవాలి, నీ అసూయ తొలగిపోవాలి, నీ ఈర్ష్య తొలగిపోవాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
నీకు మారు మనసు వచ్చిందా? కార్యము నీకు తెలియకుంటేనే వచ్చేస్తుంది నీ ఇంట్లోకి శుభకార్యం. హల్లెలూయా. నువ్వు తెంపుకున్నావా బంధకాలన్నీ, ఆ చీకటి బంధకాలన్నీ, ఆ దుర్మార్గ దుర్ఘటన బంధకాలను తెంపుకున్నావా? ఆ గర్వం నుంచి విడుదల పొందావా? అదిగో నయమానుకు పోయినట్టుగా కుష్టు నీకు పోతుంది చీకటి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే రథమును బయటికి వెనకకు తిప్పుకుంటే, నన్ను తాకొద్దా, నేను రాజునేంటి, నేను రాజునేంటి, నా దగ్గరికి రాలేదు, నన్ను తాకలేదు, చెయ్యి నా మీద ఆడించలేదు, నన్ను తాకలేదని ఇతని గర్వం. హల్లెలూయా. ఇతని గర్వం ఎవరండి గుర్తెరిగింది? ఎవరు? నీ దగ్గర దాసిగా చేస్తున్న ఒక వ్యక్తి గుర్తెరిగిండు. హల్లెలూయా. ఆయన చెప్పిన దాంట్లో నిజముగా నిజమున్నది అని చెప్పిండు. కానీ ఈ గర్విష్ఠుడు మాత్రం వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఎంతకాలము గర్విష్ఠతనము? ఈ చిన్నవాడు చెప్పాడు, ఈ చిన్న యొక్క ఒక పని చేస్తే పనివాడు చెప్పాడు, విన్నాడు, రిటర్న్ అయ్యాడు, లోబడ్డాడు, పొందుకున్నాడు మేలు, కుష్ఠరోగం పోయింది. ఇప్పుడేం మాటలు వస్తున్నాయి? ఎవరునూ లేరు ఆయన లాంటి దేవుడు, నువ్వు స్తుతిస్తున్న దేవుడు, ఇశ్రాయేలు దేవుడు గొప్ప దేవుడు, శక్తిమంతుడు, ఆరాధనకు యోగ్యుడు, అల్ఫా ఒమేగా, సర్వశక్తిమంతుడు, భూమికి ఆకాశానికి ఏకైక స్వరూపి ఆయనే, గొప్ప దేవుడు, నిజ దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు. నేను ఇక మీదట ఏ గుళ్ళో చేయి పెట్టను, ఎక్కడైనా బలి అర్పించను, ఆయనకే నేను నైవేద్యములు అర్పిస్తానని అతడు తగ్గించుకున్నాడు. మరి నువ్వేంటి అలా ఉంటావు? ప్రతి నెలలో అట్నే ఉంటావు, ప్రతిరోజు అట్నే ఉంటావు, ప్రతి వారం అట్నే ఉంటావు, ప్రతి సంవత్సరం కూడా అట్లనే ఉంటావు. హల్లెలూయా. మేము ప్రేయర్ స్టార్ట్ చేసినప్పుడు పాస్టర్ గారికి ఇప్పుడు ముప్పై ఆరు ఉండేది. ఇప్పుడు ఎంత వయసు వచ్చింది? నలభై ఆరు, నలభై ఏడు వచ్చేసినాయి. హల్లెలూయా. మాది నలభై ఆరు వచ్చేసినాయి నాకు. అమ్మా, ఇంకా మేము ఎంతకాలం చెప్తే నువ్వు నా మారకుండా ఉంటావు, నీ హృదయం మార్చుకోకుండా ఉంటావు? హే చెప్పండి, నీ మొండి హృదయం బద్దలయ్యేంతవరకు నీ కార్యము కాదు. నేను ఏ ధూపం వేసినా అది తిరిగి కొట్టుద్ది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నిలువెల్లా ఘోరపు విషమేనయ్యా, మనిషిగా పుట్టిన సర్పానయ్యా.
నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా, మనిషిగా పుట్టిన సర్పానయ్యా, విషము విరిచావులే, పాపము కడిగావులే, నీ అరచేతిలో నన్ను చెక్కావులే, నన్ను మనిషిగా ఇలలోన నిలిపావులే ప్రభువా. కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. అయ్యా అమ్మా, ఆ చర్చిలో దేవుడు లేడు, ఈ చర్చిలో దేవుడు లేడు, ఆ చర్చిలో దేవుడున్నాడు, ఈ ఇది కాదు. హల్లెలూయా. నువ్వు పట్టుకొని భూమి పుట్టిన కాడికి వెళ్ళినా కాకరకాయ కాకరకాయ స్వభావం మారదు. హల్లెలూయా. నీలో కాకరకాయ స్వభావం ఉంది కాబట్టే యేసు ప్రభువారు సిలువనెక్కిండు. హల్లెలూయా. మనలో పాప బీర్చము, పాప స్వభావము, పాపము చేతని ఏరు పీకేయటానికే ఆయన శ్రమ పడ్డాడు. ఒకటి తక్కువ నలభై దెబ్బలు పొందుకున్నాడు. ఒకటి తక్కువ భయంకరమైన పిడిగుద్దులు గుద్దుకున్నాడు, గుద్దించుకున్నాడు. రక్తాన్ని చిత్తులుగా, రక్త చిత్తులుగా అతను మారాడు. ఎందుకు తెలుసా? ఎందుకు? నాలాగుండండి, మీ పాపం అనే చేదు పీకేస్తుంది, పీసి పీకివేయబడుతుంది, నీ యొక్క చీకటి అనే వేరు తొలగిపోతుంది. హల్లెలూయా. ఎందుకంటే ఎలుగువైన దేవుడు కదా, ఎలుగువైన స్వభావం కలిగిన వాడు కదా, ఎలుగు లాంటి ప్రేమమయుడు కదా, ఎలుగుకు చీకటికి పొత్తు లేదు కదా. హల్లెలూయా. నువ్వు చీకటిని కోరుకుంటున్నావంటే యేసు ప్రభువారు నువ్వు లెక్క చేయట్లేవన్నట్టు. ఇంకా నీలో చీకటి జీవిస్తుందంటే యేసు ప్రభువారు ఇంకా నువ్వు స్వీకరించలేదన్నట్టు. హల్లెలూయా. నీ హృదయమంత నైవేద్యము, హృదయమంత బలి ఇంకొకటి లేదండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నాయనగారు ఒడ్లు తెచ్చి ఇక్కడ ఇచ్చ ఇచ్చారు. ప్రార్థన అక్కర్లేదు ఆయనకి, ఊకుంటామా? అస్సలు ఊకో. దేవునికి స్తోత్రం. ప్రార్థన అక్కర్లేక ఊకో, నిద్రపోయినా ఊకో, ఏ రకంగా కూడా ఊకో. ఎందుకంటే నీ ఆత్మ నశించిపోతుంటే ఒడ్లేమి చేస్తాయి, నీ అర్పణ ఏమి చేస్తుంది? నీ అర్పణలో పరిశుద్ధత పరివార్థము కాటానికే వాక్యము విత్తబడుతుంది.
నీ అర్పణలో దేవునికి సువాసన రావటానికే ఆయన బలి అయిపోయాడు. నాకులాగుండండి, మీ చీకటి తొలగిపోద్ది. నాకులాగుండండి, మీ కాత కాయట్లేదా? చెట్టు మోడి పడిపోతుందా? పూత పుయ్యట్లేదా? అయితే నా ప్రేమను చూపియండి, నా వాక్యము చదవండి. సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. హల్లెలూయా. ఇలాంటి వాక్యాలు మీలో ఉన్నట్లయితే ఆ మోడు బారిన మోడుకు మొద్దుకు చిగురు వస్తుంది. ఆ చిగురు వచ్చి ఆకులు వస్తాయి, కొమ్మలు వస్తాయి, పూత పూస్తుంది, దిగుబడి పుల్లుగా ఉంటుంది. నీ కుటుంబం అంతా బ్లెస్సింగ్ అదే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక్కడ సపోటా చెట్టు ఉంది, అరటి చెట్టు ఉంది, అక్కడనే సీతాఫల పండ్లున్నాయి, అక్కడనే జామ చెట్టు ఉంది, అక్కడనే మామిడి చెట్టు ఉంది, అన్నీ ఉన్నాయి, నిగనిగలాడుతున్నాయి, ఆయా కాలంలో ఫలమిస్తున్నాయి, అన్నీ దిగుబడి ఉన్నది. ఆ డోర్ తీయండి, అక్కడ మీకు ఎంత మంచి కనపడుతుందో లొకేషన్. హల్లెలూయా. మీ జీవితాలు కూడా అందరి అలాగే ఉంటాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయ్యా, నా తండ్రి శాపం నేనే ఏలుబడి చేస్తున్నానా ప్రభువా, అది తొలగించండి. నా పాప స్వభావం, నా శాప స్వభావమును తొలగించయ్యా, నేనెందుకు ఇలాగున్నాను? హల్లెలూయా అని నువ్వు ప్రార్థన చేసుకున్నట్లయితే నయమానుకున్న మనసు పోతుంది. హల్లెలూయా. నయమానుకున్న కుష్టు పోతుంది. గేయాజిలాగా మనము తెచ్చుకోకూడదు. హల్లెలూయా. మనం ఏం తెచ్చుకో, గేయాజిలాగా మనం ఆశించకూడదు. హల్లెలూయా. గేయాజి ఆశించిన దాంట్లో ఏముందో ఏలియా ఎలీషా గారికి తెలుసు. అది శాపనార్థమైనది, అది పాపనార్థమైనది. వాడు బలి ఇయ్యటానికే దేవుడు ఒప్పుకోలేదు. నువ్వు నీ బలి ఎట్లా ఒప్పుకుంటాడు అనుకో నువ్వు తెచ్చుకున్నావు. నీ బలి అంత భయంకరంగా ఉందా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను ఇస్తే ఈ పాస్టర్ గొప్పవాడు అవుతాడేమో ఏమో, నాది చాలా పెద్దది, నేను ఇస్తే వీడు బాగా తింటాడేమో అనుకుంటున్నారా? దేవునికి స్తోత్రం. మేము మొన్నటి దినంలో మీటింగ్కి వెళ్ళాం. హల్లెలూయా. చాలా మంది ఉన్నారు అక్కడ. స్టేజీ పైకి పెద్ద పెద్ద పాస్టర్లు పిలిచారు. నా భర్త గారిని పిలిచే అంత కాదండి, ఆయనకి వాక్యము చెప్తారు కానీ దాని లోతులకి పబ్లిక్ చేసుకోలేడు. హల్లెలూయా. ఆయన అన్యుల కుటుంబం నుంచి రక్షించబడ్డారు.
నేను ప్రేయర్ చేసుకుంటున్నాను, ప్రభువా మీరు కార్యము జరిగించండి అనుకున్నాను. ఎందుకంటే ఒక అభిషిక్తునితోటి ఒక ఆ దగ్గరికి వెళ్ళటం చాలా ఇష్టము నాకు. ప్రార్థన చేసుకుని ఉన్నట్టుండి అబ్రామ్ పాస్టర్ గారు టేజీ ఎక్కడ అని పిలిచారు. హల్లెలూయా. జడిసన్ అబ్రామ్ గారు సన్మానం చేశారు. వరంగల్ జడిసన్ అబ్రామ్ గారు. మాకు చాలా సంతోషమైంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ ప్రార్థన యావత్తు నీ నైవేద్యము, నీ ప్రార్థన ధూపము మించినది ఏరొకటి లేదు. ఏ చర్చిలో కూర్చున్నా, ఎక్కడ నువ్వు కూర్చున్నా, ఏ మీటింగ్లో కూర్చున్నా, నువ్వు వాక్యానికి విధేయత చూపిస్తే, దేవునికి విధేయత చూపిస్తే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ హృదయమే కావాలి. నీ హృదయం ఇంపార్టెంట్, నీ మనస్సు ఇంపార్టెంట్. దేవుని నామానికి స్తోత్రం. ఇలాగ నువ్వు ఉన్నట్లయితే దేవుడు కార్యం చేస్తాడు. మొదటి వాక్యం మనం చెప్పుకున్న వాక్యము మరలా చదవండి. కీర్తనలు అరవై ఒకటి మొదటి వచనం కాంచి మరలా చదవండి. ఇవన్నీ మనలో ఉన్నట్లయితే అదిగో ఆ ప్రార్థన దేవుడు వింటాడు. నువ్వు చేసిన ప్రార్థన దేవుడు వింటాడు. ఇదిగో ఇలాగుండాలి. మనము గేయాజీలాగా పరిగెత్తకూడదు. హల్లెలూయా. అక్రమైన బలి నేను తెచ్చుకుంటాను అన్న ఆలోచన నువ్వు ఉండకూడదు. నీ యొక్క ఇంట్లో నైవేద్యము దేవుని సన్నిధికి రావాలి. నీ ఇంట్లో మంచి ఒక మైండ్ కలిగి నువ్వు జీవించాలి. ప్రజల్లో మైండ్ కలిగి జీవించాలి. నీలో ప్రేమ ఉండాలి, నీలో దయ ఉండాలి, నీలో కనికరం ఉండాలి. నీలో ప్రేమ, కనికరము, దయ, కనికరము కలిగిన దేవుడై ఉన్నాడు. మదమత్సరములు కలిగిన దేవుడు కాదండి దేవుడు. హల్లెలూయా. చదవండి. దేవా నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవి యొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లే అంతగా భూదిగంతములో నీకు మొరపెట్టుచున్నాను. అబ్బా, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నా కార్యం కావట్లేదు, ఈ మందిరంలో ఏమి లేదనుకుంటున్నావా? నో. మందిరములో పరిశుద్ధ స్థలములో వాక్యం ఇత్తబడుటకు నువ్వు ఆరాధన చేయటానికి దేవుడు కేటాయించుకున్నాడు. కానీ నీ ప్రార్థన, నీ ప్రార్థ దేవా నా ప్రార్థనలకు ఇచ్చుము, నా మనవి చెవియొగ్గుము. హల్లెలూయా.
భూదిగంతముల వరకు అదర అదురుతుందంట. హల్లెలూయా. భయంకరంగా అదిరే అంతగా ఆమె దుఃఖం ఉందంట, అదిరే అంతగా మనసు బాధపడుతుందంట. అలాంటి బాధతో నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ కార్యము సఫలమవుతుంది. దేవుని నామానికి స్తోత్రం. అక్కడ దేవుడు లేడు, ఇక్కడ నన్ను కరుణించట్లేడా అనటం కాదండి. దేవుని నామానికి స్తోత్రం. ఇంకా చదవండి అంతవరకు. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైన నన్ను ఎక్కించుము. నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు ఎక్కలేనంత ఎత్తైన కొండ ఎక్కాలంటే ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేయాలి. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపై ఎక్కించుము నన్ను నా యేసయ్యా. నువ్వు ఎక్కలేనంత కొండ ఎక్కాలంటే నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నీ హృదయమును ఆ తల్లడిలేదు, బూదిగంతములు తల్లడైతు వెళ్తున్నాయంట. అట్లయితుందా? లేకపోతే అలిసిపోయి పడుకుంటున్నావా? అంతా నీ వయసు అంతా అయిపోతుంది తల్లి తండ్రి, అంతా నీ వయసు అంతా అయిపోతుంది తల్లి తండ్రి గారు, తమ్ముడు గారు, చెల్లె గారు, అందరు గారు, మీ వయసు అయిపోతుంది. నువ్వు చేసే ప్రార్థనే నువ్వు ఆస్తి, స్థిరాస్తి. హల్లెలూయా. లాస్ట్ దాకా సమాధానం ఇచ్చేవాడు దేవుడు. నీ ప్రాణం పోయే అంతవారికి కాపాడువాడు దేవుడై ఉన్నాడు. దేవుని మహిమ నేను కమ్ముకున్నప్పుడు అదిగో ఇక్కడుండంగా ఈ లొకేషన్ చూస్తా, వేడిది పండ్లన్నీ డోర్ చేస్తే ఎలా ఉంటుంది అక్కడ? అట్టి కృపను పొందుకుంటావు. నువ్వు కన్ను మూస్తే నీ దగ్గరికి దేవదూతలు వస్తాయి, ఆ పరమరాజ్యములో చేరపడతాం. లేదంటే సమయము లేదు, గడిచిన కాలము రాదు, సమయము లేదు, గడిచిన కాలము రాజు, ఈ క్షణమే ఈ క్షణమే నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో, నీకై ప్రాణం పెట్టిన దేవుని చేరుకో. సమయము లేదు ఎలాంటి మాటలు చెప్పటానికి, ఇంకా ఎదురు చూడటానికి. మార్చుకో, మనసు మార్చుకొని దేన్ని ఆశించక, ఎవరు కానుకిచ్చినా నువ్వు ఆశించొద్దు. నేను ఇప్పించాను, నేను చేశాను, నేను నా ద్వారాగా వచ్చిందంటే వాళ్ళ ఇంట్లో ఉండు, వాళ్ళ ఇంట్లో శాపము తెగిపోయింది చూసినావా? వాళ్ళ ఇంట్లో శాపము కాడి ఇరిగిపోయింది చూసినావా? వాళ్ళ మందిరానికి ఒక పదివేలు ఇచ్చారు, వాళ్ళ ఇంట్లో కాడి ఇరిగిపోయింది. ఆ కాడి నా ద్వారాగా ఇచ్చిర్రు అని అంటే నా మీదకి వస్తుంది ఆ కాడి. వాళ్ళ ఇంట్లో భయంకరమైన శాపకాడి నా మీదకి వస్తుంది. అది అన్నమాట ఇంతసేపు మీకు అర్థమయ్యేలాగా చెప్పింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇలాంటి గేయాజీ తెచ్చుకున్నట్టుగా తెచ్చుకోక, నయమాను గర్వపడ్డట్టుగా పడక, నయమాను నేను డబ్బుంది నేను రాజునని గర్వపడ్డట్టు పడక, ఏలే గారికి ఏమీ లేదనుకుంటే ఏలియా గారు మూడు రోజులు ఏడు రోజులు ప్రార్థన చేయగా ఆకాశ వాకిలిప్పి వర్షాన్ని కుమ్మరించిన ఆయన భూ అంతా కూడా ఆయన గజగజ దేవుని నామములో దేవుని కనపరిచిన ఎలిషా గారు, ఏలియా గారు, వాళ్ళను నువ్వు పోల్చుకోవటం ఏంది కోటేశ్వరుడా? ఈ లోకాలని కోట్లుండొచ్చు, ఈ లోకాల ధనం ఉండొచ్చు నీకు, ఈ లోకాల ఐశ్వర్యం ఉండొచ్చు, అంతకంటే శ్రేష్టమైన దేవుని యొక్క మహిమను పొందుకున్న ఆయనే ఎక్కువ. హల్లెలూయా. ఈ కోట్లు ఐశ్వర్యం ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు నీకున్నాయో, కానీ నువ్వు బుస్సును ఎప్పుడు పోతున్నావా తెలియదు. నరకం ఎదురు ఎదురు చూస్తుంటది. అందుకని దేవుని పిల్లలకు దయ్యం పిల్లలకు వ్యత్యాసం, చీకటికి వెలుగుకు తేడా ఇదే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు వెలుగు సంబంధి, ఎలిషా గారు వెలుగు సంబంధి. హల్లెలూయా. ఈ వాక్యాలు దేవుడు మనకు దీవెన ఆశీర్వాదంగా మార్చి మనలందరినీ దేవుడు నూతన స్వభావముతో, నూతన ఆలోచనలతో, నూతన కృప, నూతనమైన చిగురు, నూతనమైన ఫలాలు మనం దిగుబడి అవుతుంగాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. హల్లెలూయా. ప్రేమా పూర్ణుడా స్నేహ.